ఇటీవల వచ్చిన లిటిల్ హార్ట్స్ సినిమా విజయంతో నూతన తారలతో రూపొందిన చిత్రాలకు మంచి ఉత్సాహం లభిస్తోంది. ఈ కోవలోనే ఈ వారం థియేటర్లోకి వచ్చిన సినిమా బ్యూటీ. అంకిత్ కొయ్య హీరోగా నటించిన ఈ సినిమాకి దర్శకుడు మారుతి సంస్థ నిర్మాణ భాగస్వామ్యంలో పాలు పంచుకుంది. ఇక థియేటర్లోకి వచ్చిన బ్యూటీ ఆకట్టుకుందా, అసలు ప్రేక్షకులను ఆకట్టుకునే అంశాలు ఈ సినిమాలో ఉన్నాయా లేదా అనేది ఈ రివ్యూలో చూద్దాం. ఇది కథగా చెప్పుకుంటే పెద్దగా కొత్తదనం ఏమీ లేని కథే. నిత్యం మనకు సమాజంలో వినిపించే సంఘటనల ఆధారంగానే ఈ కథను, ఈ పాత్రలను తయారు చేసుకున్నారనిపిస్తుంది. ఇప్పటి వరకు తెలుగు తెరపై ఇలాంటి కథాంశంతో చాలా సినిమాలే వచ్చాయి. కూతురును ప్రాణంగా ప్రేమించే తండ్రి, తండ్రి మాటను కాదని ప్రేమించే కూతురు, ఇలాంటి కథలు ఇంతకుముందు తెలుగు తెరపై మనం చూసాం. ఇప్పుడు ఈ కథ కూడా అదే కోవకు చెందింది. కాకపోతే తండ్రి కూతురు ఎమోషన్ ను ఆకట్టుకునేలా తీయగలిగితే ఆడియన్స్ ను ఆకట్టుకోవచ్చు. ఈ సినిమా విషయంలో కూడా అదే ధైర్యంతో దర్శకుడు ముందుకొచ్చాడని అర్థమవుతుంది. ప్రధాన కథలో కొత్తదనం లేకపోవడం వల్ల దర్శకుడు కథనం నడిపించడంలో తడబడ్డాడు. తెలిసిన కథతో, ఆసక్తి లేని సన్నివేశాలతో, కేవలం ఎమోషన్ తో థియేటర్లోని ఆడియన్స్ ను ఎంగేజ్ చేయాలనుకోవడమే పెద్ద సాహసం. ఇలాంటి కథ సక్సెస్ కావాలంటే ఆడియన్స్ కథలో ఇన్వాల్వ్ అయ్యేంత బలమైన సన్నివేశాలు కావాలి. ఈ విషయంలో దర్శకుడు పూర్తిగా సఫలీకృతుడు కాలేకపోయాడు. సన్నివేశాలు వాస్తవానికి దగ్గరగా ఉండడం వల్ల ఆడియన్స్ లో పెద్ద ఆసక్తి కనిపించదు. విరామ సన్నివేశానికి ముందు వచ్చే ట్విస్ట్ మాత్రం ఆకట్టుకుంటుంది. సెకండ్ హాఫ్ లో ఎలా నడపాలో తెలియక దర్శకుడు కన్ఫ్యూజ్ అయినట్టుగా కనిపించింది. పోలీసుల అన్వేషణ, హీరో హీరోయిన్ల ప్రయాణం, ఇదంతా ఆడియన్స్ బోర్ కొడుతుంది. ముఖ్యంగా సెకండ్ హాఫ్ లో ప్రీ క్లైమాక్స్ మినహా పెద్దగా చెప్పుకోదగ్గ అంశమేమీ లేదు. పతాక సన్నివేశాలు అందరూ ఊహించినట్లే ఉండడం ఈ చిత్రానికి పెద్ద మైనస్ గా చెప్పుకోవాలి. అర్జున్ అంకిత్ రెండు డిఫరెంట్ షేడ్స్ ఉన్న పాత్రలో అలరించాడు. నీలకి నటన మెప్పిస్తుంది. నరేష్ మిడిల్ క్లాస్ తండ్రి పాత్రకు తన నటనతో ప్రాణం పోశాడు. వాసుకి నటన సహజంగా ఉంది. కథనం విషయంలో దర్శకుడు ఇంకాస్త శ్రమించి మరింత భావోద్వేగాలు, లవ్ సన్నివేశాలు కొత్తగా డిజైన్ చేసుకుంటే బాగుండేది అనిపిస్తుంది. ఇంటర్వెల్, ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్ పై మాత్రం రచయిత, దర్శకుడు ఫోకస్ చేసినట్లుగా అనిపిస్తుంది. డైరెక్టర్ ఇంకాస్త శ్రమించి ఉంటే నిజాయితీగా ఆయన చేసిన ప్రయత్నం పరిపూర్ణమయ్యేది. విజయ్ బుల్గాని సంగీతం సినిమాకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఇక ఈ సినిమా గురించి ఒక ముక్కలో చెప్పాలంటే అందరికీ తెలిసిన కథతోనే ఊహకు అందే సన్నివేశాలతో రూపొందించిన బ్యూటీ ఓ మోస్తరుగా ఆకట్టుకుంటుంది.